హాయ్ అండి, welcome to Harini Godavari రుచులు. ఈరోజు నేను బొబ్బర పప్పుతోటి వడలు ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పే టిప్స్తో కనుక వడలు వేసుకుంటే చక్కగా లోపల సాఫ్ట్గా అలాగే పైన క్రిస్పీగా నూనె పీల్చకుండా చక్కగా ఉంటాయండి. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ ఎలా అయినా కూడా చక్కగా ఉంటాయి. ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. బొబ్బర పప్పుని ఒక మూడు గంటల సేపు నానబెట్టుకుని శుభ్రంగా కడిగేసి ఇలా వడగిన్నెలో వేసుకుని నీరంతా వాడిపోయేంత వరకు కనీసం ఒక అరగంట సేపు ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. బొబ్బరి పప్పు ఎప్పుడూ కూడా వాటర్ ఏమీ లేకుండా చక్కగా ఇలా వడగిన్నెలో వేసుకుని వడ వేసేసుకుంటే కనుక చక్కగా వస్తాయి. ఇలా నీరంతా దిగిపోయిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకుని పప్పు వేసుకుని మన కారానికి సరిపోను పచ్చిమిర్చి, అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, రెండు ఇంచుల అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసి అది కూడా వేసేసుకున్నాను. ఈ పప్పుని మెత్తగా కంటే కచ్చా పచ్చాగా రుబ్బుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. వడలు తినేటప్పుడు పప్పు ఎక్కడైనా చక్కగా పంటికి తగులుతూ ఉంటే కనుక టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పి కచ్చా పచ్చాగా రుబ్బుకుని తీసుకుంటున్నాను. ఇలా పప్పు అంతటిని కూడా రుబ్బేసుకుని చక్కగా ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత ఈ పిండిలోకి ఒక గుప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకుంటున్నానండి. అలాగే ఒక నాలుగైదు రెమ్మలు కరివేపాకుని శుభ్రంగా కడిగేసి సన్నగా తుంచేసుకుని అది కూడా వేసేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపోను సాల్ట్ కూడా వేసుకుని ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒకసారి కలిపేసుకుంటున్నానండి. ఈ పిండి రుబ్బుకున్న తర్వాత వెంటనే వేసేసుకోకపోతే కనుక గొల్ల వచ్చేస్తుంది కాబట్టి పిండి వెంటనే వేసుకుంటే సరే, లేదంటే కనుక వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఉప్పు కూడా మనం వేసుకునేటప్పుడే వేసుకోవాలి. ఉప్పు ఉల్లిపాయలు తగిలితే కనుక పిండి లూజ్ వచ్చేస్తుంది కాబట్టి మనం వేసుకునేటప్పుడు ఇలా ఉల్లిపాయల ముక్కల్ని కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని నూనె కాగిన తర్వాత చక్కగా వడలు వేసుకుంటే కనుక వడలు నూనె పీల్చుకోకుండా చక్కగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. ఈ టైంలో కనుక మనకి పిండి లూజ్ అయినట్టు అనిపిస్తే, అంటే ఉల్లిపాయలు వేసిన తర్వాత తడి వస్తుంది కదా, ఈ టైంలో కనుక పిండి కొంచెం లూజ్గా ఉంది అని అనిపిస్తే కనుక కొంచెం బొంబాయి రవ్వ కానీ లేదంటే వరిపిండి కానీ వేసుకుని అడ్జస్ట్ చేసుకుని పిండిని చక్కగా కలిపేసుకున్న తర్వాత మనకు కావాల్సినంత సైజులో ఇలా వడలు చేసుకుని కాగుతున్న నూనెలో వేసుకుని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకున్నామనంటే కనుక వడలు చక్కగా లోపల ఉడుకుతాయండి. అలాగే పైన క్రిస్పీగా కూడా వస్తాయి. ఆయిల్లో సరిపోయినన్ని వడలు వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియంలోనే పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా తిప్పుకుంటూ కనుక వేపుకుంటే అన్నీ ఈవెన్గా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత మొత్తం అన్నీ కూడా నేను తీసేసుకుంటున్నాను.
ఈ వడలు వేసుకోవడం చాలా సింపుల్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ ఎలా అయినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా, చక్కగా పైన క్రిస్పీగా ఉన్నాయి, అలాగే లోపల కూడా సాఫ్ట్గా ఉంటాయండి. నూనె కూడా అస్సలు పీల్చలేదండి, చేతికి కూడా అంటట్లేదు. చూసారా, ఇలా గట్టిగా కనుక పిండి రుబ్బుకొని అప్పటికప్పుడు వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.